దివ్యలోకమున నివసించే, దివ్యలోకమున నివసించే ఒక దేవ స్వరూపము దిగి వచ్చే, తన సమానముగా అందరినీ రచన చేయుటకు భువికొచ్చే, దివ్యలోకమున నివసించే, దివ్యలోకమున నివసించే ఒక దేవ స్వరూపము దిగి వచ్చే, తన సమానముగా అందరినీ రచన చేయుటకు భువికొచ్చే, దివ్యలోకమున నివసించే. ఆ దివ్య రూపం దర్శనమిచ్చును ఆబూ పర్వత శిఖరాన, దయగల ఆత్మల భాగ్యరేఖను రాయునులే ఈ సంగమాన. ఆ దివ్య రూపం దర్శనమిచ్చును ఆబూ పర్వత శిఖరాన, దయగల ఆత్మల భాగ్యరేఖను రాయునులే ఈ సంగమాన. తెలుసుకుందురు అందరూ, తెలుసుకుందురు అందరూ, ఇది స్వప్నము కాదు సత్యమని. జ్ఞాన నేత్రమును తెరిపించి దైవీ గుణములు నిల్పునులే దివ్యలోకమున నివసించే.
మంత్రముగ్ధులను చేయునులే తన శీతల దృష్టితో అందరినీ ఆకర్షితులై చెంతకు చేరి ఆ రూపమునే చూస్తారు. మంత్రముగ్ధులను చేయునులే తన శీతల దృష్టితో అందరినీ ఆకర్షితులై చెంతకు చేరి ఆ రూపమునే చూస్తారు. అతీతమైన రూపము ద్వారా, అతీతమైన రూపము ద్వారా ప్రకాశమే వ్యాపించునులే. ఆ రూపములో తమ ఇల వేల్పుల సాక్షాత్కారమే చూస్తారు. దివ్యలోకమున నివసించే భరతదేశమున కోన కోనలో దాగిన ముత్యాలను ఏరి ప్రేమ ఏకతా పవిత్రమూర్తుల మాలను కూర్చునులే ఇప్పుడే. భరతదేశమున కోన కోనలో దాగిన ముత్యాలను ఏరి ప్రేమ ఏకతా పవిత్రమూర్తుల మాలను కూర్చునులే ఇప్పుడే. మాతలను శివశక్తులుగా, మాతలను శివశక్తులుగా తయారు చేయును ఆ రూపం. బ్రహ్మా బాబా పేరుతో ప్రసిద్ధిగాంచెను ఆ రూపం. దివ్యలోకమున నివసించే, దివ్యలోకమున నివసించే ఒక దేవ స్వరూపము దిగి వచ్చే. తన సమానముగా అందరినీ రచన చేయుటకు భువికొచ్చే. దివ్యలోకమున నివసించే, దివ్యలోకమున నివసించే, దివ్యలోకమున నివసించే.
ఓం శాంతి. మురళీ డేట్ ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, తండ్రి ఇచ్చే శ్రీమతం మిమ్మల్ని సదా సుఖవంతులుగా చేస్తుంది. కనుక దేహదారుల మతాన్ని వదిలి ఒక తండ్రి శ్రీమతాన్ని అనుసరించండి. ప్రశ్న: ఏ పిల్లల బుద్ధి ఇప్పటి వరకు భ్రమించటం లేక వెతుకుట సమాప్తమవ్వలేదు? జవాబు: ఎవరికైతే అత్యంత ఉన్నతమైన తండ్రి మతంలో లేక ఈశ్వరీయ మతంలో నమ్మకం లేదో వారి బుద్ధి భ్రమించటం ఇంతవరకు సమాప్తమవ్వలేదు. తండ్రిలో పూర్తి నిశ్చయం లేనందునే రెండు వైపులా కాళ్ళు పెడతారు. భక్తి మార్గపు గంగా స్నానాలు మొదలైనవి కూడా చేస్తారు. తండ్రి శ్రీమతాన్ని కూడా అనుసరిస్తారు. అటువంటి పిల్లల పరిస్థితి ఎట్లా ఉంటుంది? శ్రీమతాన్ని పూర్తిగా అనుసరించటం లేదు కాబట్టే వాళ్ళు ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. పాట: ఈ పాప ప్రపంచం నుంచి దూరంగా. ఓం శాంతి. పిల్లలు భక్తులు పాడే ఈ పాటను విన్నారు. ఇప్పుడు మీరు ఇలా అనరు, ఎందుకంటే మనకు అత్యంత ఉన్నతమైన తండ్రి లభించారని మీకు తెలుసు. వారొక్కరే అత్యంత ఉన్నతమైన వారు. ఈ సమయంలో ఉన్న మనుషులందరూ నీచాతి నీచంగా ఉన్నారు. అత్యంత ఉన్నతమైన మనుషులుగా భారతదేశంలో దేవీ దేవతలే ఉండేవారు. వారిని సర్వగుణ సంపన్నులు అని మహిమ చేస్తారు. అయితే ఈ దేవతల్ని అంత ఉన్నతంగా తయారు చేసిన వారెవరో ఈ మనుషులకు తెలియదు. ఇప్పుడైతే పూర్తి పతులై పతితులై పడి ఉన్నారు. తండ్రి అత్యంత ఉన్నతులు. సాధు సత్పురుషులందరూ వారి కొరకే సాధన చేస్తారు. అటువంటి సాధన సాధువుల వెనుక మనుషులు అర్ధకల్పం తిరిగారు. ఇప్పుడు ఆ తండ్రి వచ్చారని, మనం వారి వద్దకు వచ్చామని మీకు తెలుసు. వారు మనల్ని శ్రేష్టాతి శ్రేష్టంగా సదా సుఖవంతులుగా చేస్తారు. రావణ్ మతాన్ని అనుసరించి మీరు ఎంత తుచ్చబుద్ధ కలవారిగా అయ్యారు. మీరిప్పుడు ఇతరులెవ్వరి మా మతాన్ని అనుసరించకండి. పతిత పావనుడైన నన్ను పిలిచారు, మళ్ళీ మమ్మల్ని ముంచేసేవారు వెనక ఎందుకు పడతారు? ఒక్కరి మతాన్ని వదిలి అనేక మంది వద్దకు వెళ్ళి ఎదురు దెబ్బలు ఎందుకు తింటారు? చాలామంది పిల్లలు జ్ఞానం కూడా వింటూ ఉంటారు, గంగా స్నానం కూడా చేస్తూ ఉంటారు, గురువుల వద్దకు కూడా వెళ్తారు. తండ్రి చెప్తూ ఉన్నారు, గంగా పతిత పావని కానే కాదు. అయినా మీరు మనుషులు ఆ మతాన్ని అనుసరించి స్నానం చేస్తారు. అత్యంత ఉన్నతమైన తండ్రినైనా నా మతంపై కూడా మీకు నమ్మకం లేదా అని తండ్రి అడుగుతారు. ఒకవైపు ఈశ్వరీయ మతము, రెండవ వైపు ఆసురీ మతము. వారి స్థితి ఎలా ఉంటుంది? రెండు వైపులా కాళ్ళు ఉంచితే మధ్యకు చీలిపోతారు. తండ్రిలో కూడా పూర్తి నిశ్చయం ఉంచరు. బాబా మేం మీ వాళ్ళము, మీ మతాన్ని అనుసరించి మేము శ్రేష్టంగా అవుతాము అని కూడా అంటారు. మనం అత్యంత ఉన్నతమైన తండ్రి మతాన్ని అనుసరించాలి. శాంతిధామానికి సుఖధామానికి అధికారులుగా చేసేది తండ్రి మాత్రమే. తండ్రి చెప్తూ ఉన్నారు, ఎవరి శరీరంలో నేను ప్రవేశించానో అతడు పన్నెండు మంది గురువుల ఆశ్రయించాడు. అయినా తమో ప్రధానంగానే అయ్యాడు. ఏమాత్రమూ లాభం జరగలేదు. ఇప్పుడు తండ్రి లభించినందున ఆ గురువులందరినీ వదిలేశారు. అత్యంత ఉన్నతమైన తండ్రి లభించారు. తండ్రి చెప్తూ ఉన్నారు, చెడు వినకు, చెడు కనకు. కానీ మనుషులు పూర్తి తమో ప్రధాన బుద్ధి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇక్కడ కూడా శ్రీమతాన్ని అనుసరించని వారు చాలామంది ఉన్నారు. శక్తి లేదు. మాయ ఎదురు దెబ్బలు తినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రావణుడు శత్రువు, రాముడు మిత్రుడు. కొంతమంది రాముడని అంటారు, కొంతమంది శివుడని అంటారు. వారి అసలు పేరు శివబాబా. నేను పునర్జన్మలోకి రాను. డ్రామాలో నా పేరు శివుడని పెట్టబడింది. ఒక వస్తువుకు పది పేర్లు ఉంచినందున మనుషులు తికమక పడ్డారు. ఎవరికి ఏం తోస్తే ఆ పేరు పెట్టేశారు. నా అసలు పేరు శివుడు. నేను ఈ శరీరంలో ప్రవేశిస్తాను. నేను కృష్ణుడు మొదలైన వారిలో రాను. విష్ణువు సూక్ష్మవతనంలో ఉంటారని భావిస్తారు. వాస్తవానికి విష్ణువుది జంట యుగల్ రూపము. వాస్తవానికి నాలుగు భుజాలు ఎవరికీ ఉండవు. నాలుగు భుజాలు అంటేనే ప్రవృత్తి మార్గము, రెండు భుజాలు అంటే నివృత్తి మార్గము. తండ్రి ప్రవృత్తి మార్గ ధర్మా స్థాపన చేస్తారు. సన్యాసులు నివృత్తి మార్గంలోని వారు. ప్రవృత్తి మార్గంలోని వారే పావనం నుండి పతితంగా అవుతారు. కనుక సృష్టి పూర్తి పాడవకుండా ఆపే పాత్ర సన్యాసీలది. వారు కూడా లక్షల కోట్ల సంఖ్యలో ఉన్నారు. కుంభమేళ జరిగినప్పుడు చాలామంది వస్తారు. వారు అన్నం వండుకోరు. వారిని గృహస్థీలు పోషిస్తారు. కర్మ కర్మ సన్యాసం చేశారు కనుక భోజనం ఎక్కడి నుండి వస్తుంది? కనుక గృహస్థీల వద్ద తింటారు. గృహస్థీలు సన్యాసీలకు తినిపించకుండా చడం కూడా దానమని భావిస్తారు. ఇతడు కూడా పూజారిగా పతితంగా ఉండేవాడు. ఇప్పుడు శ్రీమతాన్ని అనుసరించి పావనంగా అవుతున్నాడు. తండ్రి నుండి వారసత్వం తీసుకునే పురుషార్థం చేస్తూ ఉన్నాడు. తండ్రిని అనుసరించండి అని చెప్తూ ఉన్నాడు. మాయ ప్రతి విషయంలో వెంటాడి ఓడిస్తుంది. దేహాభిమానంతోనే మనుషులు తప్పులు చేస్తారు, అజాగ్రత్తగా ఉంటారు. భలే పేదవారు కానీ ధనవంతులు కానీ దేహాభిమానం తొలగిపోతే కదా. దేహాభిమానం తొలగిపోవడమే చాలా కష్టము. తండ్రి చెప్తూ ఉన్నారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించి దేహంతో పాత్రను అభినయించండి. మీరు దేహాభిమానంలోకి ఎందుకు వస్తారు? డ్రామా అనుసారం దేహాభిమానంలోకి కూడా వచ్చే తీరాలి. ఈ సమయంలో పక్కా దేహాభిమానంలో పడి ఉన్నారు. తండ్రి చెప్తూ ఉన్నారు, మీరు ఆత్మలు, అన్ని పనులు చేసేది ఆత్మనే. ఆత్మ శరీరం నుండి వేరైపోతే శరీరాన్ని కోసినా అది ఏ శబ్దంని చేస్తుందే? ఏ శబ్దము రాదు. నా శరీరానికి దుఃఖము కలిగించవద్దని ఆత్మనే చెప్తుంది. ఆత్మ అవినాశి, శరీరం వినాశి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి, దేహాభిమానాన్ని వదిలేయండి. పిల్లలైన మీరు ఎంత దేహీ అభిమానిగా అవుతారో అంత ఆరోగ్యంగా నిరోగిగా అవుతూ పోతారు. యోగ బలం ద్వారానే ఇరవై ఒక్క జన్మలు నిరోగీలుగా అవుతారు. ఎంతగా అవుతారో అంత ఉన్నత పదవి కూడా లభిస్తుంది. శిక్షల నుండి రక్షించుకుంటారు. లేకుంటే శిక్షలు చాలా అనుభవించాల్సి ఉంటుంది. కనుక ఎంత దేహీ అభిమానులుగా అవ్వాలి. చాలామంది భాగ్యంలో ఈ జ్ఞానము లేనే లేదు. ఎంతవరకు మీ కులంలో రారో, అంటే బ్రహ్మముఖ వంశావళిగా అవ్వరో, బ్రాహ్మణులుగా అవ్వరో అంతవరకు దేవతలుగా ఎలా అవుతారు? భలే చాలామంది వస్తారు, బాబా బాబా అని వ్రాస్తూ ఉంటారు, అంటూ ఉంటారు. కానీ కేవలం పేరుకు మాత్రమే. ఒకటి రెండు జాబులు వ్రాస్తారు, తర్వాత మాయమైపోతారు. వారు కూడా సత్యయుగంలోకి వస్తారు, కానీ ప్రజల్లోకి వస్తారు. ప్రజలైతే చాలామంది అవుతారు కదా. పోను పోను చాలా దుఃఖం కలిగినప్పుడు చాలామంది పరిగెత్తుకొని వస్తారు. భగవంతుడు వచ్చారనే శబ్దం వ్యాపిస్తుంది. మీ సేవా కేంద్రాలు కూడా చాలా తెరవబడతాయి. పిల్లలైన మీలో లోపం ఉంటే దేహీ అభిమానులుగా అవ్వరు. ఇప్పుడు ఇంకా దేహాభిమానం చాలా ఉంది. చివర్లో ఏమాత్రము దేహాభిమానమున్నా పదవి కూడా తగ్గిపోతుంది. అక్కడకు వచ్చి దాసదాసీలుగా అవుతారు. దాసదాసీలలో కూడా నెంబర్ వారుగా అనేక మంది ఉంటారు. రాజులకు దాసదాసీలు కట్నంగా లభిస్తారు, ధనవంతులకు లభించరు. రాధ ఎంతమంది దాసీలకు కట్నంగా తీసుకువెళ్తుందో పిల్లలు చూశారు.
పోను పోను మీకు చాలా సాక్షాత్కారాలు జరుగుతాయి. తేలికైన దాసీలుగా అవ్వడం కంటే ధనవంతులుగా అవ్వడమే మంచిది. దాసి అనే పదం మంచిగా ఉండదు. దానికంటే ప్రజల్లో ధనవంతులుగా అవ్వడం మంచిది. తండ్రి వారిగా అయినందున మాయ చాలా బాగా గౌరవిస్తుంది. బలవంతునితో బలవంతంగానే యుద్ధం చేస్తుంది. దేహాభిమానం వచ్చేస్తుంది. శివబాబా నుండి కూడా ముఖం తిప్పేసుకుంటారు. తండ్రిని స్మృతి చేయడం వదిలేస్తారు. అరే, తినేదానికి తీరిక ఉంది కానీ ఇటువంటి బాబా ఎవరైతే విశ్వానికి యజమానిగా చేస్తారో వారిని పూర్తి స్మృతి చేసేందుకు పురుసత్తు లేదా? మంచి మంచి పిల్లలు శివబాబాను మర్చిపోయి దేహాభిమానంలోకి వచ్చేస్తారు. లేకుంటే ఇటువంటి తండ్రి ఎవరైతే ప్రాణదానం చేస్తూ ఉన్నారో వాళ్ళని స్మృతి చేసి జాబులైనా వ్రాస్తారు. కానీ ఇక్కడ మాయ ఒక్కసారిగా ముక్కుతో పట్టుకొని ఎలా ఎగరేసుకొని పోతుందంటే చెప్పలేము. అడుగడుగునా శ్రీమతాన్ని అనుసరిస్తే ఒక్కొక్క అడుగులో పదమాలు ఉన్నాయి. మీరు లెక్కించలేనంత ధనవంతులుగా అవుతారు. అక్కడ ధనాన్ని లెక్కించరు. ధనము, సంపద, పొలము, వ్యవసాయము అన్నీ లభిస్తాయి. అక్కడ రాగి, ఇనుము, ముత్తడి మొదలైనవి ఉండవు. బంగారు నాణెములే ఉంటాయి. ఇండ్లు కూడా బంగారుతోనే కడతారు. ఇక లేనిదేముంటుంది? ఇక్కడ ఇది భ్రష్టాచార రాజ్యము. యథా రాజా రాణి తథా ప్రజ. సత్యయుగంలో యథా రాజా రాణి తథా ప్రజ అందరూ శ్రేష్టాచారులుగా ఉంటారు. కానీ మనుషుల బుద్ధిలో ఈ విషయాలు కూర్చోవు. తమో ప్రధానంగా ఉన్నారు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరు కూడా ఇలాగే ఉండేవారు. ఇతడు కూడా అలాగే ఉండేవాడు. ఇప్పుడు బాబా వచ్చి దేవతలుగా చేస్తున్నానని చెప్పినా అలా అవ్వరు. పరస్పరం కొట్లాడుకుంటూ జగడాలాడుకుంటూ ఉంటారు. నేను చాలా బాగున్నాను, ఇలా ఉన్నాను అని అంటారు. మనం నరకంలో పడి ఉన్నామని, అందులోనూ రౌరవ నరకంలో పడి ఉన్నామని ఎవరికీ అర్థం కాదు. ఇది కూడా నెంబర్ వారు పురుషార్థనుసారము పిల్లలు మీకు మాత్రమే తెలుసు. మనుషులు పూర్తి నరకంలో పడి ఉన్నారు. రాత్రింపవళ్ళు చింతిస్తూనే ఉంటారు. జ్ఞాన మార్గంలో తన సమానంగా తయారు చేయు సేవ చేయలేరు. నీది నాది అనే చింతలలోనే ఉంటారు. వారిని జబ్బు చేసిన వారు రోగులని అంటారు. తండ్రిని తప్ప ఇతరులెవ్వరినీ స్మృతి చేసిన వ్యభిచారులుగా అవుతారు కదా.
తండ్రి చెప్తూ ఉన్నారు, ఇతరులెవ్వరి మా మతాన్ని వినకండి, కేవలం శివబాబా మతాన్ని మాత్రమే వినండి, నన్ను స్మృతి చేయండి. దేవతల్ని స్మృతి చేసినా మేలు కలుగుతుంది. మనుషుల్ని స్మృతి చేసినందున ఏ లాభము ఉండదు. ఇక్కడ తండ్రి చెప్తూ ఉన్నారు, మీరు మీ తలలు ఎందుకు ఉంచుతారు? మీరు ఈ బాబా వద్దకు వచ్చినప్పుడు కూడా శివబాబాను స్మృతి చేసి రండి. శ్రీబాబాను స్మృతి చేయకుంటే పాపం చేసినట్లవుతుంది. మొదట పవిత్రంగా అవుతామని ప్రతిజ్ఞ చేయండి. శ్రీబాబాను స్మృతి చేయండి. చాలా పథ్యం ఉండాలి. చాలా కష్టంగా ఎవరో కొంతమంది మాత్రమే అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకునేంత బుద్ధి లేదు. తండ్రితో ఎలా నడుచుకోవాలో అలా నడుచుకునేందుకు చాలా కష్టపడాలి. మాలలోని మణిగా అవ్వడం పిన్నమ్మ ఇల్లు కాదు. ముఖ్యమైనది తండ్రిని స్మృతి చేయడం. మీరు తండ్రిని స్మృతి చేయలేరు. తండ్రి సేవ, తండ్రి స్మృతి ఎంతగా చేయాలి? బాబా ప్రతిరోజు లెక్కాచారం చూసుకోండని చెప్తారు. ఏ పిల్లలకైతే తమ కళ్యాణం చేసుకోగలమో ని గమనం ఉంటుందో వారు అన్ని రకాలుగా పూర్తిగా పథ్యం ఉంటారు. వారి ఆహార పానీయాలు చాలా సాత్వికంగా ఉంటాయి. బాబా తన పిల్లల కళ్యాణం కొరకు ఎంతో అర్థం చేయిస్తూ ఉంటారు. అన్ని అన్ని విధాలైన పథ్యం ఉండాలి. మా ఆహార పానీయాలు అలా అయితే లేవు కదా, చెక్ చేసుకోవాలి. లోబిగా అయితే లేనే కదా. ఎంతవరకు కర్మాతీత స్థితి రాదో అంతవరకు మాయ ఉల్టా సుల్టా పనులు చేయిస్తూనే ఉంటుంది. కర్మాతీత స్థితికి ఇంకా సమయం ఉంది. ఇప్పుడు వినాశనం చాలా సమీపంగా ఉందని తెలుస్తుంది. అగ్ని బాగా వ్యాపించేసింది. బాంబులు ఎలా పడతాయో మీరు చూస్తారు. భారతదేశంలో అయితే రక్తనదులు ప్రవహిస్తాయి. ఇతర చోట్ల బాంబులతో ఒకరినొకరు చంపుకుంటారు. ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. అన్నిటికంటే ఎక్కువ కష్టం భారతదేశంలోనే ఉంటుంది. మీపై మీరు చాలా దృష్టి ఉంచాలి. నేను ఎంత సర్వీస్ చేస్తూ ఉన్నాను అని పరిశీలించుకోవాలి. ఎంతమందిని నరుణ్ నుండి నారాయణుడిగా నా సమానంగా తయారు చేస్తూ ఉన్నాను. కొంతమంది భక్తిలో చాలా చిక్కుకొని ఉంటే ఈ చిన్న పిల్లలేం చదివిస్తారని వారు భావిస్తారు. వీరిని చదివించేవారు స్వయం భగవంతుడే అని వారికి అర్థం కాదు. కొంచెం చదువుకున్నా ధనమున్నా పోట్లాడటం కొట్లాడటం ప్రారంభిస్తారు. గౌరవం గౌరవమే పోగొడతారు. సద్గురువును నిందింపచేసేవారికి స్వర్గంలో స్థానం ఉండదు. అక్కడికి వెళ్ళి చాలా చిన్న పదవి పొందుతారు.
अच्छा, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग डबल నమస్తే. ధారణ: నీది నాది అనే చింతలను వదిలి తమ సమానంగా తయారు చేసే సేవ చేయాలి. ఒక్క తండ్రి నుండే వినాలి, వారినే స్మృతి చేయాలి. వ్యభిచారిగా అవ్వరాదు. మీ కళ్యాణం కొరకు ఆహార పానీయాల విషయంలో చాలా పథ్యం ఉండాలి. ఏ వస్తువులోనూ లోభముంచరాదు. మాయ నాతో తప్పు పనులు చేయించటం లేదు కదా అని గమనముంచాలి. వరదానము: నిర్ణయ శక్తి మరియు కంట్రోలింగ్ శక్తి ద్వారా సదా సఫలతామూర్తి భవ. ఏదైనా లౌకిక కార్యంలో కానీ అలౌకిక కార్యంలో కానీ సఫలతా ప్రాప్తి చేసుకునేందుకు విశేషంగా కంట్రోలింగ్ పవరు, జడ్జిమెంట్ పవర్ల అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా ఆత్మ మీ సంపర్కంలోకి వచ్చినప్పుడు మొదట వారికి ఏ విషయం అవసరముందో నిస్ నిర్ణయించాల్సి వస్తుంది. నాడి ద్వారా పరిశీలించి వారి కోరిక అనుసారం వారిని తృప్తి చేయాలి. అంతేకాక స్వయం యొక్క కంట్రోలింగ్ పవర్ ద్వారా ఇతరులపై మీ అచల్ స్థితి యొక్క ప్రభావం వేయాలి. ఈ రెండు శక్తులు సేవాక్షేత్రంలో మిమ్మల్ని సఫలతామూర్తిగా చేస్తాయి. స్లోగన్: సర్వశక్తివంతుణ్ణి తోడుగా చేసుకుంటే మాయా కాగితపు పులిగా అయిపోతుంది. ఓం శాంతి.
నీ పిలుపుకి నా మనసే ఓ అని పలికే, నీ పిలుపుకి నా మనసే ఓ అని పలికే.
సంతోషమే గీతమై పాటను పాడే,
దాహమంటే ఏదో అది తెలియదాయలే, దాహమంటే ఏదో అది తెలియదాయలే.
మోహమంటే ఏమో అది తెలియదాయలే, కోరికలే నా మదిలో మాయ మాయలే, నీ మహిమే అపరమ పారం,
నీ లీలే అపరమపారం.
ఓ బాబా నా బాబా,
ఓ బాబా నా శివ బాబా.
ఓ
ఎంచెంచి ముత్యాల మాలనే చేశారు, ఏరిన చేతితోనే పాలన చేశారు.
ఎన్నెన్ని ముత్యాలలో మమ్ము చూసి లాలించి పాలించి ఒడి చేర్చినావు.
నిన్ను పొందుటే నా భాగ్యము ఓ శివ బాబా, నిన్ను పొందుటే నా భాగ్యము ఓ శివ బాబా.
నిన్ను చేరుటే మా లక్ష్యము ఓ శివ బాబా, నిన్ను చేరుటే మా లక్ష్యము ఓ శివ బాబా.
ఓ బాబా నా బాబా, ఓ బాబా నా శివ బాబా, ఓ బాబా నా బాబా, ఓ బాబా నా శివ బాబా. ఓ నిర్బలులని శక్తిశాలిగా మార్చినావు, నిర్ధనులను రాజులుగా చేసేసినావు.
ఏమని కొనియాడను నీ మహిమను బాబా, ఏమని కీర్తించను నీ మహిమను బాబా.
నీ రాకతో భాగ్యరేఖ మారేనులే, నీ రాకతో భాగ్యరేఖ మారేనులే.
నీ శిక్షణతోనే జీవితమే మారే, నీ శిక్షణతో జీవితమే మారే. ఓ బాబా, ఓ బాబా, ఓ బాబా నా శివ బాబా.
ఓ బాబా నా బాబా, ఓ బాబా నా శివ బాబా. ఓ నీ తలపుల పయనములో బందీనైనాను, స్వర్ణిమ సౌందర్యాల సుఖమే పొందాను.
నీ వడిలాలనలోనే లీనమైపోయాను, నీ స్మృతి ఆనందములో ఊయలలోగేను.
ఈ సంగమ సమయములో నీ సంగమమే, ఈ సంగమ సమయములో నీ సంగమమే.
సుఖ శాంతి ఆనందపు హరివిల్లు బాబా, సుఖ శాంతి ఆనందపు హరివిల్లు బాబా.
నీ పిలుపుకి నా మనసే ఓ అని పలికే,
నీ పిలుపుకి నా మనసేవో అని పలికే, సంతోషమే గీతమై పాటను పాడే.
దాహమంటే ఏదో అది తెలియదాయలే, దాహమంటే ఏదో అది తెలియదాయలే.
మోహమంటే ఏమో అది తెలియదాయలే, కోరికలే నా మదిలో మాయ మాయలే.
నీ మహిమే అపరమ పారం, నీ లీలే అపరమ పారం. ఓ బాబా నా బాబా, ఓ బాబా నా శివ బాబా.